ఇది ఫార్టీ ఇయర్స్ అవుతుంది ఎస్టాబ్లిష్ చేసి మా ఈ స్టూడియో. చాలా హార్డ్గా ఉండేది, ఇప్పుడు కాస్త ఈజీ అయింది. ఫిలిం మీద కూడా వర్క్ చేశాను ఎర్లియర్. సో డార్క్ రూమ్ లో మేము ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసేవాళ్ళం.
ఓకే.
సో ఇప్పుడు అదే డార్క్ రూమ్ ప్లేస్ లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్, ఇప్పుడు వాళ్ళ కొడుకు మహేష్ బాబు.
మహేష్ బాబు.
సో అప్పటి ట్రెండ్ అప్పుడు, ఇప్పటి కలిపితే చేయంత స్మెల్ ఒక టూ త్రీ డేస్ అన్నం తినేటప్పుడు కూడా అంత చేయగలుగుకున్నా కూడా స్మెల్ పోకపోయింది సస్పెక్ట్.
అవును
సీడీలో డివిడీలు ఏమయ్యాయి, ఒక చిన్న స్క్రాచ్ వచ్చినా కూడా డేటా లాస్.
అవును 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 చాలా.
సో ఇక్కడ వాళ్ళ కాయలు కాసేది అంత వెయిట్. ఆబ్వియస్లీ నువ్వు ఒక బ్యాటరీలో ఇక్కడ వేసుకున్నావు అంటే ఫోటో మా వల్ల ఇబ్బంది అనిపిస్తుంది.
అవునా?
So we're easily like available for the clients, maternity shoots, new born baby shoots, the way they handle women.
అవును అవును.
So మాకు ఇవన్నీ ఈఎంఐలు కట్టుకోవాలి, ఇవన్నీ చేయాలి, అంటే పిల్లలు చదువులు ఒక్కొక్కరికి చెప్తున్నాను.
మీరు కొంచెం
అంటే నేను కూడా
అన్న, నా పేరు సాయి కిరణ్, నేను YARI యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను. సో ఇందాక చూసినాము అంటే స్టూడియో ఎంట్రీలో నుంచే నేను చూసినాను, మిమ్మల్ని ఇంట్లో కూడా తీసుకున్నాను. ఆ, నా వ్యూవర్స్ కూడా మీరు చెప్పండి, ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఆ, ఈ స్టూడియో ఉంది ఈ ఏరియాలో విన్నాను. And past twenty five years నుంచి మీరు ఆ లెగసీని, మీ డా- మీ ఫాదర్ స్థాపించిన స్టూడియోని, ఆ లెగసీని మీరు కంటిన్యూ చేస్తున్నారని విన్నాను. సో కొంచెం మీ స్టూడియో ఇంట్రడక్షన్ అండ్ మీ గురించి మా వ్యూవర్స్ కి చెప్తే బాగుంటుంది.
చెప్తాను. ఇది ఫార్టీ ఇయర్స్ అవుతుంది ఎస్టాబ్లిష్ చేసి మా ఈ స్టూడియో. ఇది మా నాన్నగారు పెట్టిన స్టూడియో ఇది. సో నేను తీసుకుని ఇది almost twenty four plus years అవుతుంది నేను ఈ ఫీల్డ్లోకి వచ్చేసి. I feel very much honoured చెప్పాలంటే.
okay.
నేను మా డాడీ లెగసీ నేను క్యారీ ఫార్వర్డ్ చేసుకొని నేను I'm running my business well. So ఎర్లియర్కి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది చెప్పాలంటే. సో చెప్పాలంటే ఈవెన్ చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది ఈ ఫీల్డ్.
అవును.
సో మా నాన్నగారు చేశారు హార్డ్ వర్క్ అప్పట్లో, ఆ టైంలో ఎలా అప్పటికి ఇప్పుడు కాస్త ఈజీ అయిపోయింది వర్క్ చెప్పాలంటే. మొన్న చాలా హార్డ్గా ఉండేది, ఇప్పుడు కాస్త ఈజీ అయింది వర్క్ చేయడం, photography as well as videography, digitalization తోటి.
ఓకే.
సో డిజిటలైజేషన్ అనేది, సో డిజిటలైజేషన్ కి మళ్ళీ మనం అనువుగా దాని ప్రకారంగా మనం వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
సో మా ఫాదర్ ఎరా వరకు వచ్చేసరికి ఇయర్స్ డన్ is good, ఇక్కడ వర్క్ చేశారు. డిజిటలైజేషన్ కూడా మా నాన్నగారు చేశారు ఒక పాయింట్ వరకు.
ఓకే.
సో ఆ తర్వాత డిజిటలైజేషన్ నేను ఒక స్థాయి వరకు పట్టుకుని రాగలుగుతాను.
ఓకే.
సో ఎర్లియర్ నేను ఫిలిం మీద కూడా వర్క్ చేశాను. ఎర్లియర్ ఫిలిమ్స్ అని ఉండేది,
అంటే అంటే నెగిటివ్స్ టైపా?
ఎస్, నెగిటివ్స్ నెగిటివ్స్ అంటారు.
నెగిటివ్ టైపా?
సో నేను ఆ నెగిటివ్ మీద కూడా వర్క్ చేశాను.
ఓకే.
సో నాకు అటు ఎస్ఎల్ఆర్ మీద నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, as well as D S L R.
మీద కూడా ఎక్స్పీరియన్స్ ఉంది నాకు.
ఓకే.
సో ఆ ఫిలిం ఒకప్పుడు మనం కూర్చున్న స్థలంలోనే ఇక్కడే డార్క్ రూమ్ ఉండేది, ఇక్కడ డార్క్ రూమ్ అన్నమాట.
అవును అవును
సో డార్క్ రూమ్ లో మేము ఫోటోగ్రాఫ్ ప్రింట్ చేసేవాళ్ళం.
ఓకే
సో ఇప్పుడు అదే డార్క్ రూమ్ ప్లేస్ లో ఇప్పుడు ఇక్కడ ఒక కంప్యూటర్ వచ్చేసింది.
ఓకే ఓకే
అదే ప్లేస్ లో కంప్యూటర్ వచ్చి కంప్యూటర్ ఒక ప్రింటర్. సో ఏమైపోయింది, వర్క్ ఈజీ అయిపోయింది మాకు చెప్పాలంటే, చాలా ఈజీ అయిపోయింది. ఒకప్పుడు ఒక ఫోటోగ్రాఫర్ ఒక వర్క్ నేర్చుకుని ఒక కెమెరా కొనుక్కొని చేయాలంటే దాదాపు ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు కూడా పట్టేది.
ఓకే ఓకే
ఈ రోజున ఎట్లయిపోయిందంటే నువ్వు హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ నేర్చుకున్నా కూడా నువ్వు మంచి
మనీ ఉంటే ఫోటో కెమెరా కొనేయచ్చు అన్నట్టు అయితే.
కెమెరా కొనొచ్చు, కానీ పర్ఫెక్షన్ రాలేదు, అంత ఈజీ కాదు.
ఓకే.
కానీ ఒకటి ఏమైపోయింది, ఎప్పుడైతే యూట్యూబ్ వచ్చిందో అండ్ ఈ గూగుల్ వచ్చిందో, సో నీకు ఏదైనా టెక్నాలజీ గురించి తెలుసుకోవాలన్నా ఏమన్నా దాని గురించి ఇన్ డెప్త్ గా కూడా అనాలిసిస్ చేయాలన్నా చాలా ఈజీ అయిపోయింది.
ఈజీ ఈజీ
సో ఫోటోగ్రఫీ అనేది ఒక పాయింట్ వరకు ఈజీ, కానీ దాంట్లో నువ్వు చూపించాలి యాక్చువల్లీ ఏంటి అని ఆ ఫోటోగ్రఫీలో ఇన్ డెప్త్ గా. సో మంచి మూమెంట్స్ క్యాప్చర్ చేయాలి.
okay
ఏదో నిల్చున్నారా ఫోటో కొట్టారంటే it's come it becomes an analog kind of photography.
okay
So ఈ క్యాండిడ్ గా తీయాలి, సో న్యాచురల్ గా తీయాలి. మన క్లయింట్స్ కి ఏంటంటే వాళ్ళకి డిఫరెంట్ గా చూపించాలి.
okay
so ఫోటోగ్రఫీ అనేది కానీ వీడియోగ్రఫీ కానీ డిఫరెంట్ గా చూపించాలి. అంటే that's my point of view. So ఇప్పుడు వచ్చే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఫోటోగ్రఫీ చేసేది ఏంటంటే కాస్త మీరు ఒక ప్యాషన్ గా ఉంటే రండి, ఆ ప్యాషన్ ఉంటేనే మీరు సక్సెస్ అవ్వగలుగుతారు.
okay
ఏదో నేను చేస్తున్నాను, నేను ఇప్పటి వరకు నాకు డబ్బులు వస్తున్నాయంటే అది కష్టం. లాంగ్ రన్ లో మీకు చాలా ఇది.
స్టూడియో ఏ ఇయర్ లో పెట్టిందన్న అంటే ఇంకా
నేను ఎప్పుడైతే పుట్టినానో అప్పుడు పెట్టినారు ఈ స్టూడియో, నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో పెట్టినాను.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో అంటే డాడీకి ప్రయర్ ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందేనా?
నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో స్టార్ట్ చేసిన స్టూడియో. యా, డాడీ కూడా ఒకప్పుడు ఒక స్టూడియోలో వర్క్ చేశారు.
ఓకే ఓకే
సో డాడీకి రైల్వే జాబ్ ఉండేది. So daddy out of his passion railway job వద్దనుకొని ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్లోకి వచ్చారు.
ఈ ఫీల్డ్ లో. ఓకే so
so ఆ ప్యాషన్ తోటి ఏంటంటే మా నాన్నగారు ఇప్పుడు he has done well from అతని వరకు అతను ఒక నాకు బెంచ్ మార్క్ ఇచ్చారు.
ఓకే
సో నేను ఇప్పుడు చేసేది కూడా డాడ్ వల్ల వచ్చిన క్లయింట్స్. సో నేను మళ్ళీ దాన్ని ఒక లెవెల్కి తీసుకొచ్చాను.
ఓకే okay మీరు కంటిన్యూ చేసింది.
so నాకు ఎస్ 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 నేను ప్రొఫెషన్ నేను క్యారీ ఫార్వర్డ్ చేశాను. అర్లియర్ మా నాన్నగారు అనలాగ్ ఎస్ఎల్ఆర్ వరకు చూపించారు.
ఓకే ఓకే
సో నాకు ఇన్వెస్ట్మెంట్ కూడా నాకు కంప్యూటర్ అది కావాలంటే, సో మా డాడ్ నాకు ఒక లోన్ ఇప్పించడం నాకు, సో ఆ లోన్ నేనే కట్టుకోవడము, అలా నేను కంప్యూటర్ ఒక డిజిటల్ కెమెరా కొనుక్కొని, సో అలా నేను ఫార్వర్డ్కి వెళ్ళాను. సో
అది ఏ ఇయర్ లో అంటే మీరు స్టార్ట్ పెట్టింది?
So it's almost like twenty five years back అంటే it's almost two thousand three two thousand four ప్రాంతంలో డిజిటల్
ఓకే, అంటే మీరు డాడీ తోటే ఉండి ఫోటోగ్రఫీ నేర్చుకున్నారా లేదా you done any degree or masters like?
So మా నాన్నగారితో పాటు చాలా మంది స్టాఫ్ ఉండేవాళ్ళు ఇక్కడ. సో నేను ఊరికే వచ్చేవాడిని అప్పుడు యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడు, టీనేజ్ లో. సో వచ్చేసి యాక్చువల్లీ ఇక నేను వస్తూ వస్తూ కెమెరా వాళ్ళు పట్టుకునే నేను చూస్తున్నాను ఎట్లా పట్టుకుంటున్నారు ఏంటి, capturing, shutter, aperture, I S O, white balance and everything, settings కెమెరాలో there n number of things. So ఇవన్నీ చూసి నేను కూడా అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్, నా interest, out of my interest, so నేను అందులో ఇన్ డెప్త్ గా అనాలిసిస్ చేసి అప్పట్లో నాకు నేను చేసే టైంలో గూగుల్, యూట్యూబ్ అవన్నీ.
Okay okay
so నేనే ఓన్ గా క్యాప్చర్ చేస్తూ క్యాప్చర్ చేస్తూ ఈ పిక్చర్ తీస్తే ఎలా, ఈ పిక్చర్ తీస్తే ఎలా, లైటింగ్ ఎలా పెట్టాలి, ఇట్లా పెడితే ఎట్లా వస్తుంది ఫోటో అనేది, అవన్నీ నేను తెలుసుకొని చాలా హార్డ్ వర్క్ చేసి, సో మా స్టాఫ్ కూడా మా డాడీ కూడా నాకు బాగానే సపోర్ట్ చేసారు.
okay support.
యాజ్ వెల్ యాజ్ నేను ఫ్యాషన్ షూట్స్ కూడా వెళ్ళేవాడిని.
ఓ, అప్పట్లో ఫ్యాషన్ షూట్స్ కూడా వెళ్ళింది.
అప్పట్లో ఫ్యాషన్ షూట్ కూడా నేను అప్పట్లోనే. సో అంటే నేనే ఎక్స్ప్లోర్ చేద్దామని నేను అవుట్ ఆఫ్ my
ఓకే, అంటే మీ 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 అంతలో మీరే వెళ్ళి అవన్నీ నేర్చుకోవాలి అన్న ఇంటెన్షన్ తోటి మీరు వెళ్ళారు.
సో నాకేంటంటే నాకు మంచి కాంటాక్ట్స్ ఉంది.
ఓకే ఓకే
కాంటాక్ట్స్ వల్ల నాకు ఫ్యాషన్ షోలో behind the stage behind the stage అంటే చాలా మంది స్టేజ్ ముందు ర్యాంప్ షో అయ్యేటప్పుడు ముందటి నుంచి తీస్తారు. సో నాకు నా ఉన్న కాంటాక్ట్స్ తోటి నాకు behind the stage direct models లోపల లైక్ ఇన్నర్ గా how they makeup, how do they get ready, ఇవన్నీ నేను తీస్తాను అవన్నీ ఫోటోగ్రాఫ్స్. సో దాంతో ఏంటి నాకు ఇన్ డెప్త్ అనాలిసిస్, నాకు మోడల్స్ కాంటాక్ట్స్, దాంతో ఫ్యాషన్ ఫోటోగ్రఫీ కూడా మంచి అవగాహన.
okay
Then weddings, weddings వచ్చాను, birthdays, pre wedding bashes, birthday parties, everything, corporate events ఇవన్నీ కూడా తీసాను నేను.
okay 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 and అంటే అన్న ఇప్పుడు లాస్ట్ ఓల్డెన్ డేస్ లో మనకి చాలా రకాలుగా ఫోటోగ్రఫీస్ ఉండే, అంటే లైక్ వీసీడీస్ కానీ ఇప్పుడు ఒక మ్యారేజ్ వీడియో కానీ చాలా అంటే అప్పుడే సమ్ గ్రాఫిక్స్ లాగా చూపిస్తుండే.
so
మీరు మీకు అది బాగుందా? ఇప్పుడు డిజిటలైజేషన్ అయినాక ఇప్పుడు మ్యారేజ్ వీడియోస్ మనం ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు కదా, ఇప్పుడు మ్యారేజ్ వీడియోస్ అన్ని రిలీజ్ చేస్తున్నారు కదా, సో ఏది బెటర్ ఉంది అంటే అప్పుడు ఎడిటింగ్ చూస్తుంటారు కదా, ఇప్పుడు ఒక ఒక ఫ్లవర్ నుంచి ఇట్లా రావడం లేదా ఒక ఫ్రేమ్ నుంచి ఇట్లా రావడం అట్లా ఉండే. ఇప్పుడు ఏంది అని అంటే ఇప్పుడు ఇప్పుడు డైరెక్ట్ ఒక ప్రీ వెడ్డింగ్ షూట్ కి వెళ్ళాలి అని అంటే ఒక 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 ప్లేస్ కి వెళ్ళిపోయి అక్కడనే బ్యాక్గ్రౌండ్ అంతా సెటప్ అయి ఉంటది, వీళ్ళు ప్రీ వెడ్డింగ్ చూస్తారు, కథం వచ్చేస్తారు. అంటే ఇప్పుడు మీకు ఎట్లా అనిపించింది అంటే లైక్ ఇప్పుడు కూడా మీరు చేసి రీసెంట్ టైమ్స్ లో కూడా చేసింది, so which one is better, editing లా కానీ లేదా వీడియో వీడియో పరంగా?
లొకేషన్స్ లొకేషన్స్ సో చెప్తాను రిటర్న్. సో అప్పట్లో ఆ ట్రెండ్ ప్రకారంగా ఆ ట్రెండ్ నచ్చింది, ఇప్పుడు ఈ ట్రెండ్ ప్రకారంగా ఈ ట్రెండ్ నచ్చింది ఓన్లీ.
ఓకే.
ఒకప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ గారు, ఇప్పుడు వాళ్ళ కొడుకు మహేష్ బాబు.
Mahesh Babu
so అప్పటి ట్రెండ్ అప్పుడు, ఇప్పటి ట్రెండ్ ఇప్పుడు. ఇప్పుడు కృష్ణ గారిని వచ్చి ఇప్పుడు మహేష్ బాబు లాగా చేయమంటే చేయలేదు, Mahesh Babu గారిని చేయమంటే కృష్ణ గారి లాగా చేయలేదు.
correct.
అంటే అప్పట్లో కృష్ణ గారు ఫాలోయింగ్ కృష్ణ గారికి మహేష్ బాబు అట్లా అని చెప్పేసి నేను ఎవరి హీరో ఫ్యాన్ కాదు, నేను I'm just comparing.
Okay.
So ఏంటంటే అప్పటి ట్రెండ్ లో అప్పుడు నచ్చింది ఆ గ్రాఫిక్స్ అది. ఇప్పుడు అదే చేస్తే clients just it's like kind of laughing kind of thing అయిపోతుంది ఇప్పుడు.
అవును అవును
కానీ పాత వాళ్ళు కూడా నచ్చే వాళ్ళు ఉన్నారు అట్లా కూడా, మరి సీనియర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఏంటి గ్రాఫిక్స్ ఇట్లా లేదు ఇందులో నాకు సింపుల్ గా కనిపిస్తుంది. బట్ ఇప్పుడున్న నాకున్న clients mostly I T employees కొద్దిగా ఎడ్యుకేటెడ్ వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యారు. అప్పటికి ఇప్పటికి తేడా ఉంది క్లయింట్స్ లో కూడా, చాలా అవగాహన వచ్చింది కాబట్టి ఇలాంటివి కొద్దిగా వాళ్ళకి క్లయింట్స్ కి నచ్చవు.
okay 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 okay
They wanted to be make it as as simple as that but with good creativity, మంచి క్రియేటివిటీ కావాలి.
okay
సో ఏంటంటే ప్రతి ఒక్కరు కోరుకునేది ఏంటంటే హట్కే,
out of the box.
out of the box. So నాకు నా దాంట్లో నాకు ఒక డిఫరెంట్ గా ఉండాలి, అందరిలాగా ఉండొద్దు, నా వర్క్ నాకు ఒక డిఫరెంట్ ఉండాలి. సో వాళ్ళు కూడా క్లయింట్స్ ఏంటంటే they are picking up such kind of photographers and videographers who is giving them best work, not that kind of regular work. So నేను ఒకటే చెప్పేది ఏంటంటే ఇప్పుడు వచ్చే బడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్కి show your best, do your best. So మీరు ఏం చేసేది ఉన్నా కూడా ఒక ప్యాషన్ తోటి చేయండి ఫోటోగ్రఫీ అండ్ వీడియో. సో మీరు అప్పుడే ఫీల్డ్లో రాణించగలుగుతారు.
Okay అన్న ఇంకోటి, ఇప్పుడు ఓల్డెన్ డేస్ లో మీకు డార్క్ రూమ్ అనేది ఉంది అన్నారు కదా, సో అప్పుడు మీరు నెగిటివ్ తీసుకొని దాన్ని ప్రింట్ చేయడము డిఫరెంట్ డిఫరెంట్ కెమికల్స్ వారి చేసి ఉంటుండే. మీరు అన్నారు ఇందాక అది ఫార్ అప్పటి నుంచి ఇప్పటికి చాలా డిజిటలైజేషన్ వల్ల బెటర్ ఉంది అని. సో మీకు అంటే డార్క్ రూమ్ లో అంటే what kind of stuff ఉంటుంది అంటే డార్క్ రూమ్ అనగానే అందరికి అంటే డార్క్ రూమ్ అంటే ఏంటి మొత్తం చీకటి ఉంటుందా
అనగానే డార్క్ అనగానే ఒక రకం డార్క్ ఫీల్ ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే ప్రింట్ అవుట్ చేయగానే ప్రింట్ వచ్చేస్తుంది, అతను తీసి ఇచ్చేస్తున్నాము. అంటే అంటే మీకు మీకు వర్క్ పరంగా which one is better అంటే కొంచెం మనం నేర్చుకోవడానికి డార్క్ రూమ్ లో ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏమైంది, ప్రింట్ చేయగానే ప్రింట్ వస్తుంది.
చెప్తారు. సో అప్పుడు కొద్దిగా ఒక ఫోటోగ్రాఫర్ కావాలన్నా కూడా, ఒక వీడియోగ్రాఫర్ కావాలన్నా మళ్ళీ ఒక ల్యాబ్ వర్క్ చేయడానికి కూడా ఒక సపరేట్ పర్సన్ ఉండేది. Apart from photo and videographer lab లో ప్రింటింగ్ చేసే అతను సపరేట్ ఉండేది.
ఓకే
ఇప్పుడు ఇవన్నీ కట్ షార్ట్ అయ్యి అదే ఫోటోగ్రాఫర్ ఫోటో తీసినాకనే ప్రింట్ వేసుకుంటున్నారు.
ఓకే
సో మీకు అక్కడ లేబర్ కూడా తగ్గిపోయింది చెప్పాలంటే ఒక విధంగా. సో ల్యాబ్ లో డార్క్ రూమ్ అన్నారు కదా ఫస్ట్ మీరు, డార్క్ రూమ్ అంటే it's totally dark.
సో మేము ఫిలిమ్స్ డెవలప్ చేసేటప్పుడు it's totally dark.
Okay.
Printing చేసేటప్పుడు మటుకు we use a red light, red colour light ఉంది. సో ఆ లైట్ లో మేము ప్రింటింగ్ చేస్తాం. సో because ఏంటంటే ఆ లైట్ కి ఈ ప్రింటింగ్ అనేది ఎక్స్పోజర్ అవ్వగలుగుతుంది. Apart from red light you go with some other light, picture అనేది రాదు.
ఓకే.
పిక్చర్ అనేది అవుట్పుట్ మనం ప్రింటింగ్ చేస్తాం. సో ఇందులో మాకు అప్పట్లో కెమికల్ హైపో డెవలపర్ ఇవన్నీ ఉండేవి మాకు. ఇవన్నీ మిక్స్ చేసి కెమికల్స్ చేసుకునే వాళ్ళం. సో I still remember, నేను ఆ కెమికల్ కలిపేవాడిని. నేను ఆ కెమికల్ కలిపితే చేయంత స్మెల్ ఒక టూ త్రీ డేస్ అన్నం తినేటప్పుడు కూడా అంత చేయగడుకున్నా కూడా స్మెల్ పోకపోయింది. అంటే అంత హార్ష్ కెమికల్స్ నేను వర్క్ చేసింది అప్పటి రోజు. సో ఇప్పుడు ఎంత ఈజీ అయిపోయిందంటే కెమెరా డిజిటలైజేషన్ కూడా, కెమెరా తీసామా అంత మెమరీ కార్డ్ తీస్తాము, డిలీట్ చేస్తాం.
అవును.
అప్పుడు రోల్ ఒక ఫోటో తీయాలంటే జాగ్రత్త భయంతో తీసాము, రెప్పలు కొట్టొద్దు, లేదంటే ఫిలిం వేస్ట్ అయ్యింది, నెగిటివ్.
అవును, నెగిటివ్.
ఇప్పుడు డిజిటేషన్ ఒకటికి పది ఇరవై కొట్టేస్తున్నాం బ్లైండ్ గా. అది ఏమైపోయింది దీంతో ఇప్పుడు వచ్చే ఫోటోగ్రాఫర్స్ కి అరే ఈజీ అయిపోయింది, అరే ఈజీగా తీయొచ్చు, ఏదైనా బెస్ట్ సెలెక్షన్ చేసుకోవచ్చు, పిక్ చేయొచ్చు.
ఈజీ. అవును అవును.
సో మేము అప్పట్లో తీసేటప్పుడు ఒక ఫిలింలో రోల్ థర్టీ సిక్స్ ఎక్స్పోజర్ ఉండేది. థర్టీ సిక్స్ ఎక్స్పోజర్ నేను స్టార్ట్ చేసింది అక్కడి నుంచి. నాకంటే ఇంకా సీనియర్స్ ఉన్నారు. ఇంకా అప్పట్లో ఓన్లీ ఇంకా టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ పిక్చర్స్ వచ్చే ఇవే ఉండేది ఇంకా అప్పట్లో తక్కువ, ఇంకా తక్కువ ఉండేది ఇంకా సీనియర్స్.
ఓహో, అంటే తక్కువ. ఓకే ఓకే.
అయితే నేను వచ్చే వరకు థర్టీ సిక్స్ ఎక్స్పోజర్ రీల్ ఉంది. సో ఆ థర్టీ సిక్స్ ఎక్స్పోజర్ లో తీసేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి తీసేవాళ్ళం మేము. ఫిలిం వేస్ట్ కావద్దు, మళ్ళీ we are answerable to our seniors.
అవును.
సో ఒక ఫిలిం నెగిటివ్ వేస్ట్ అయినా అరే ఏంటి ఇప్పుడు ప్రొఫెషనలిజం అనేది అప్పుడు బయట ఉంటుంది, అప్పుడు తెలిసేది. సో ఇప్పుడు ఏంటంటే ఈజీ అయిపోయింది, బట్ ఇందులో నీకు చాలా కాంపిటీషన్ అయిపోయింది. ఇప్పుడు ఈ సోషల్ నెట్వర్కింగ్ వచ్చేసి ఇప్పుడు వచ్చే బడ్డింగ్ ఫోటోగ్రాఫర్ కూడా చూస్తున్నాం, చాలా బాగా తీస్తున్నారు.
Okay.
To really appreciate them. చాలా మంచి క్రియేటివిటీతో చాలా బాగా తీస్తున్నారు ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చే కొత్త వాళ్ళు కూడా. నేను వాళ్ళని మంచి నేను వాళ్ళని మెచ్చుకుంటాను ఇట్లాంటి వర్క్ చేస్తున్నారు. ఏంటంటే మన ఫీల్డ్ ని కూడా వాళ్ళు ఇంకా ఒక విధంగా వాళ్ళు మనకు కూడా ఇచ్చేస్తున్నారు, ఇంకా క్రియేటివిటీ చూపిస్తూ మన ఫోటోగ్రఫీ ఇంకా we are still here, మనం ఇంకా ఉన్నాము అన్నట్టు వాళ్ళు మనకి చేస్తున్నారు.
అవును అవును.
సో ఒకటే ఏంటంటే చేసేది ఏంటంటే హోల్ హార్టెడ్ గా చేయాలి, ప్యాషన్ గా చేయాలి, హార్డ్ వర్క్ చేస్తే ఇందులో మనం మంచిగా రాణించవచ్చు.
అన్న, ఇప్పుడు ఓల్డెన్ డేస్ లో ఏం కెమెరాలు వాడేవాళ్ళు? అంటే ఫోటోస్ తీయడానికి కానీ, ఇప్పుడు వీడియో తీయడానికి కానీ, మ్యారేజ్ వీడియోస్ కానీ ఏం కెమెరాస్ వాడేవారు?
కెమెరాస్ లో ఎస్ఎల్ఆర్ లో యషికా ఎఫ్ఎక్స్ సెవెన్.
Nikon F M ten, F M two, Pentax K R thousand ఈ కెమెరాస్ వాడేవాళ్ళం అప్పట్లో ఎస్ఎల్ఆర్లో. వేరే వీడియో కెమెరాలో మేము M seven, J V C five hundred, M three, M three five ఇవన్నీ కెమెరాలు వాడాము. అప్పట్లో విహెచ్ఎస్ టేప్స్ ఉండేవి. ఆ విహెచ్ఎస్ టేప్స్ మీకు తెలుసు అనుకుంటాను, కొద్దిగా ఇంత పెద్ద సైజ్ ఉండేది, ఆ విహెచ్ఎస్ టేప్స్ అంటాము.
క్యాసెట్స్ ఇంత పెద్ద
సో ఆ విహెచ్ఎస్ టేప్స్ నుంచి మేము
దానికి విసిడి కనెక్ట్ చేస్తాం ఇప్పుడు
అప్పట్లో ఇంకా వీసీడీస్ ఇంకా అప్పుడు రాలేదు.
రాలేదు.
విహెచ్ఎస్ విహెచ్ఎస్ టేప్స్ కి వీసీఆర్స్ అని ఉండేవి.
వీసీఆర్.
సో మేము వాటిని రికార్డ్ చేసి అందులో మళ్ళీ మేము ఎడిటింగ్ చేసేవాళ్ళం. వీసీఆర్లో వేసి ఎడిటింగ్ ప్రాసెస్ ఉండేది. సాంగ్స్ ఎడిట్ చేసి మళ్ళీ గ్రాఫిక్స్ ఇచ్చి టైటిల్స్ ఇచ్చి ఒక పర్ఫెక్ట్ ఒక వీడియో. మాస్టర్ అని ఉండేది, కాపీ అని ఉండేది. మాస్టర్ అంటే it's original, copy అంటే అది ఎడిట్ చేసి ఒక టేప్ ఇచ్చేవాళ్ళం సపరేట్.
okay ఓకే Okay.
ఇలా ఉంది. Then later on technology పెరిగింది. సో డీవీసీ టేప్స్ ఉన్నాయి. సో డీవీసీ టేప్స్ లో M D nine thousand, M D ten thousand, one nought two B camera వరకు మేము వాడాము. సో అందులో డీవీసీ టేప్స్ ఉండేవి. ఆ టేప్స్ లో రికార్డ్ చేసి then మళ్ళీ ఎడిటింగ్ చేసి దాన్ని మేము బీసీడీ, డివిడి అక్కడ వరకు వచ్చింది. బట్ రియల్లీ చెప్పాలంటే వీసీడీ, డివిడీస్ రియల్లీ not successful.
Okay
సీడీలో డివిడీలు ఏమయ్యేది, ఒక చిన్న స్క్రాచ్ వచ్చినా కూడా డేటా లాస్.
అవును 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 చాలా చాలా మంది.
సో నాకు చెప్పాలంటే అది పెద్ద నాకు ఏమీ అనిపించలేదు. సో అక్కడ మేమంతా మేమే ఎడిటింగ్ చేసుకునే వాళ్ళం వీడియో.
అవును అవును.
సో అప్పటికి ఇవి కొద్దిగా కొద్దిగా మేము ఇన్వెస్ట్ చేసి కొద్దిగా సెటప్ పెంచాము. ఒక వీడియో ఎడిటర్ పెట్టుకున్నాము, ఆల్బమ్ డిజైనర్ని పెట్టేసుకున్నాము ఇక్కడ స్టూడియోలో. సో ఒక మూడు సిస్టమ్స్ పెట్టేసి అన్ని చేసేసుకుంటూ అప్పటి నుంచి సో మేము మెల్లమెల్లగా స్టార్ట్ చేసాం గ్రో. అంటే నేను వచ్చేసరికి నేను కూడా విహెచ్ఎస్ మీద తీసాను, కానీ ఏదో అప్పుడు ఏదో ఇట్లా ఏదో మామూలుగా తీసాను. బీబీసీ వచ్చేసరికి I started my semi professional చెప్పాలంటే.
ఓకే
సో మెల్లమెల్ల మెల్లమెల్లగా ప్రొఫెషనలిజం, సెమీ డిజిటల్ వచ్చేసరికి ఫుల్లీ ప్రొఫెషనల్గా full term and full లెంత్గా చెప్పాలంటే నేను డిజిటలైజ్ వచ్చిన తర్వాత ఇక నా బ్రెడ్ అండ్ బటర్ కూడా ఇందులోనే అయిపోయింది అనమాట.
ఓకే
సో ఇక అట్లా ఫోటోగ్రఫీ, then videography. Videography ఒకప్పట్లో నేను నా గుర్తు విహెచ్ఎస్ కెమెరా ఇంత పెద్ద భారీగా షోల్డర్ మీద వేసుకొని,
అవును చూసాను ఓల్డెన్ డేస్ లో నేను చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా పట్టుకొని ఇట్లా చూసి
ఇంత పెద్ద భారీగా వేసుకొని ఒక షోల్డర్ లో హిటాచీ బ్యాటరీ, హిటాచీ బ్యాటరీ అంటే ఇప్పుడు యూపీఎస్ ఎట్లుంది, ఆ యూపీఎస్ లో ఒక సగం, ఒక హాఫ్ అట్లాంటిది భుజం మీద వేసుకుని అంత బరువు అనొద్దు.
పెద్దది.
కానీ మా సీనియర్లని మేము చాలా we respect them a lot. Because ఏంటంటే వాళ్ళంతా హార్డ్ వర్క్ చేశారు. ఇక్కడ వాళ్ళ కాయలు కాసేది అంత వెయిట్ ఆబ్వియస్లీ నువ్వు ఒక బ్యాటరీలో ఇక్కడ వేసుకున్నావు అంటే షోల్డర్ మీద కాయలు కాసేది.
అవును.
అట్లాగే వాళ్ళు పొద్దున రాత్రి పొద్దున రాత్రి వెడ్డింగ్ సీజన్ బాగా కష్టపడారు. So I still remember those days. So అక్కడ నుంచి లేటర్ ఆన్ ఈ డివిసి రావడం కొద్దిగా ఈజీ అయింది. దాని తర్వాత ఇప్పుడు ఇంకా లేటెస్ట్ వచ్చాయి ఇప్పుడు మెమరీ కార్డ్స్ తో రికార్డ్ చేసే cameras, cards.
Chips.
So it became easy
And ఇప్పుడు విన్నానన్న, అంటే క్లౌడ్ లో కూడా అప్లోడ్ చేసి వాళ్ళకి పాస్వర్డ్ అవి షేర్ చేసి ఇస్తున్నారంట. అంటే ఇప్పుడు లాంగ్ లాస్టింగ్ అది బెటరేనా? అంటే like
very much, very much. రాను రాను మీకు ఫ్యూచర్లో తెలిసి తెలియదు, మీకు మోర్ వాల్యుబుల్ అయ్యేది not properties or gold, neither money. Me data అనేది more important you know that it's more costlier data అనేది. అందుకని మీరు డేటాను సెక్యూర్ ఎంత జాగ్రత్తగా చేస్తారో అంత బెస్ట్. నేను చెప్పేది ఇది కాదు important, data is more important what according to means.
అవును.
So డేటాను సెక్యూర్ చేయడానికి so memory cards, we have been into pen drives, pen drives నుంచి hard drives, so hard drives నుంచి ఇప్పుడు నెక్స్ట్ క్లౌడ్. సో మేము ఏం చేస్తాము, per annum we have subscription kind of thing pay చేస్తాం. So unlimited storage. So cloud లో మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం మీ డేటా, మా డేటా అంతా. సో ఇంకోటి ఏంటంటే క్లయింట్స్ క్లయింట్స్కి ఈజీ అవుతుంది. మోస్ట్ ఆఫ్ the clients ఏమంటారు, ఇప్పుడు చాలా మంది అబ్రాడ్ సెటిల్ అవుతున్నారు.
అవును అవును
అండ్ మోర్ ఓవర్ సిటీ ఇప్పుడు వాస్ట్ గా డెవలప్ అయింది. సో ఇక్కడ నుంచి ఒక యాభై అరవై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్లు కూడా క్లయింట్ వస్తారు సిటీలో చెప్తున్నాను.
అవును అవును
We shoot pan India. So pan India కూడా సమ్ టైమ్స్ ఏమవుతుంది, మేము షూట్ చేస్తాం వెడ్డింగ్. సో క్లయింట్స్ కి మేము డేటా ఇవ్వాల్సి వస్తుంది. So we directly upload on to the cloud. So వాళ్ళకి ఒక పాస్వర్డ్ ఇచ్చేస్తాం, వాళ్ళకి యూజర్ నేమ్ పాస్వర్డ్. సో ఏంటంటే వాళ్ళు వాళ్ళ డేటాని యాక్సెస్ చేసుకోవచ్చు. సో మళ్ళీ వాళ్ళు అక్కడనే సెలెక్షన్ చేసుకొని మళ్ళీ నాకు వాళ్ళు మళ్ళీ నా డేటా నాకు పంపిస్తే నేను మళ్ళీ నేను ఆ డిజైనింగ్ ఏముంది, అవుట్పుట్ లైక్ ఆల్బమ్స్, సో అలా ఇచ్చేసి నేను వాళ్ళకి ఇస్తాను.
అంటే ఇప్పుడు వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆ క్లౌడ్ నుంచి, అంటే వాళ్ళు వాళ్ళ సిస్టమ్ లో సేవ్ చేసుకోవచ్చు.
సో మేము ఆ ఆప్షన్ ఇస్తాం, ఎడిటర్ అని చెప్పేసి అందులో ఆప్షన్ ఉంటుంది.
ఓకే
ఎడిటర్ అని ఆప్షన్ ఇస్తే వాళ్ళకి ఆ డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్ మేము ఇస్తే వాళ్ళ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది.
ఓకే ఓకే అండ్ ఇంకోటన్నా, ఓల్డెన్ డేస్ లో మనకి ఆల్బమ్స్ అనేవి ఉండే, చాలా చాలా అంటే ఫొటోస్ దాంట్లో పెట్టడం దగ్గర నుంచి, ఇంకోటి కొంచెం ఇప్పుడు లేటెస్ట్ వర్క్ వస్తే ప్రింటెడ్ ఆల్బమ్స్ ఉన్నాయి. అంటే ఆల్బమ్స్ లో ఎన్ని రకాలు ఉంటాయి? అంటే ఓల్డెన్ డేస్ లో నేను చూసాను చాలా మటుకు ఒక ఒక షీట్ ఉంది, ఆ షీట్ లోపల ఫోటో పెట్టడం, ఇంకోటి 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 కూడా చూసాను ఏంటంటే ఫోటో అందులో పెట్టి ఈ షీట్ ని ఇట్లా కవర్ చేయడం, అది మళ్ళీ నీకు ఓపెన్ చేయనీకు ఉండదు, అందులోనే ఉంటది, షీట్ లోనే ఉంటది.
స్లిప్ ఇన్ అంటారు, ఆటో స్లిప్ అంటారు.
సో అట్లా చూసినాను. ఇప్పుడు లేటెస్ట్ గా డిజిటల్ గా చూసినాను. అంటే ఆల్బమ్స్ ఎన్ని రకాలు ఉంటాయి అంతకి? అంటే
అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. మీరు అన్నట్టు అవన్నీ పాత ఆల్బమ్స్.
ఇప్పుడు అంతా క్యాన్వరా అని చెప్పేసి వచ్చింది. ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు అలా పెట్టడం అంత లేదు. మేము డిజైనింగ్ మా కంప్యూటర్ చేసేసుకుంటాము. We have an editing softwares అన్ని సపరేట్ గా ఉంటాయి. సో అందులో చేసుకొని డైరెక్ట్ ప్రింట్ ప్రింట్ ఇచ్చేయడము, దాని మీద ఎంబాస్ అయ్యి వచ్చేస్తుంది మన ప్రింట్.
ఓకే okay
so మళ్ళీ ఈ ప్రింటింగ్ లో ఒకప్పుడు we use to have glossy, matte, lustre, semi matte ఇలా ప్రింట్స్ ఉండేవి. ఇప్పుడు చాలా పేపర్స్ వచ్చాయి.
ఓకే
లైక్ గ్లాజీ, గ్లాజీలో రెండు మూడు రకాలు, light glossy, non tearable glossy, heavy glossy, ఇట్లా. మళ్ళీ మ్యాట్ లో సెమీ మ్యాట్, మ్యాట్, మళ్ళీ ఎంబాస్ అని చెప్పేసి glitter, metallic, so transparent sheets. So ఇలా మనకు చాలా వచ్చేసినాయి ఆప్షన్స్ పేపర్ ప్రింటింగ్ లో.
ఓకే, అంటే ఎన్నిగానే ఉన్నాయి అన్న ఆల్బమ్?
క్యాన్వాస్ ప్రింట్ ఉన్నాయి. ఎట్లంటే మనకి ఏంటంటే so we have to be different in the field. ఏదైనా కొత్తగా కోరుకుంటారు ఎవరైనా సరే. ఇప్పుడు నా ఫీల్డ్ అయినా కాదు, ఏ ఫీల్డ్ అయినా సరే. ఇప్పుడు ఒక డైరీ మిల్క్ చాక్లెట్ ఉంది ఎగ్జాంపుల్. డైరీ మిల్క్ చాక్లెట్ అప్పటిలాగా five rupees rupees Dairy Milk ఇంకా అట్లాగనే ఉంటే నడవదు. సో దాంట్లో మీరు చూడండి నట్స్ ఇస్తారు.
అవును
So something they mix and they want to go into their business.
అవునవును Okay
So అట్లా. సో సేమ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మా ఫోటోగ్రఫీలో కూడా సో మేము ఏంటంటే ఇంకా కొత్తదా ఇంకా కొత్త ప్రింటింగ్. ఒకప్పుడు three colour R G B, then C M Y K, four colour. ఇప్పుడు దాదాపు సెవెన్ ఇంక్, నైన్ ఇంక్ వరకు కూడా వచ్చిందండి. అన్ని ఇంక్స్ యూజ్ చేసి ఇది ప్రింట్ అనమాట.
ఓకే
సో జస్ట్ ఇమాజిన్ అన్ని ఇంక్స్ కలిపి మీకు అవుట్పుట్ ఎంత క్లారిటీ వస్తుంది అంటే ఏంటంటే ఒక ఇమేజ్ మనం తీస్తే అన్ని కలర్స్ అవుట్పుట్ తోటి మీకు అంత పిక్చర్ అవుట్పుట్ కూడా అంత బాగా వస్తుంది.
అవును.
మీకు ఆల్బమ్ చూస్తే అంత ట్రూ కలర్స్ ఉంటాయి.
అండ్ అంటే ఇప్పుడు మీ మీరు చెప్పండి, అవి బాగుండేనా పాత ఆల్బమ్స్ బాగుండే ఇప్పుడు బాగుండే?
ఇప్పుడు కాబట్టి ఆబ్వియస్లీ ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు జనరేషన్ ఈ ఆల్బమ్స్.
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ ఇప్పుడు బాగుంటాయి.
అండ్ ఇంకోటన్నా, ఇప్పుడు ఆల్బమ్స్ అయిపోయింది, ఇప్పుడు మీరు ఇప్పుడు ఫోటోగ్రఫీ ఫీల్డ్ లో వచ్చిండ్రు, మీరేమైనా స్టడీస్ చేసిండ్రా అంటే, లేదంటే మీ ఫాదర్ ఉన్నాడు కదా ఫాదర్ తోటి ఫోటోగ్రఫీలో వచ్చేసి ఇదే కంటిన్యూ చేసిండ్రా? అంటే ఫోటోగ్రఫీలో ఒకవేళ ఇన్ కేస్ ఫర్ సపోజ్ నేను చేయాలి లేదా ఎవరైనా చేయాలి అంటే ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయా? అంటే ఎంత వరకు ఉంటాయి ఇన్స్టిట్యూషన్స్? అంటే ఇప్పుడైతే చాలా ఉన్నాయని విన్నాను, బట్ బెటర్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇవన్నీ అంటే ఇప్పుడు నేను నేర్చుకోవాలి, నాకు ఫోటోగ్రఫీ అంటే ఇంట్రెస్ట్ ఉంది, నేను వెళ్ళాలి అంటే ఎట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ కి పోతే బెటర్?
సో ఫస్ట్ థింగ్, నేను నా స్కూలింగ్ అయిపోయిన తర్వాత I done my college.
Okay
College అయిన తర్వాత నేను ఇక ఈ బిజినెస్లోకి వచ్చాను. So out of my passion I got into this field. So I'm doing well. I'm being open, I'm doing well in my business. Whatever I'm doing, I'm happy.
Okay
So photography నేర్చుకునేది ఎట్లా అంటే lot of people around ఎవరైతే ఫోటోగ్రఫీ నేర్పించేవాళ్ళు.
సో మీరు అక్కడ నేర్చుకోవాలి, యాజ్ వెల్ యాజ్ మీరు ఒక దగ్గర చేయాల్సింది ఖచ్చితంగా.
అవును అవును వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్.
చేస్తేనే మీకు ఏంటంటే ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అక్కడ మీకు బేసిక్స్ నేర్పిస్తారు, ఇన్ డెప్త్ కూడా నేర్పిస్తారు. But end of the day on field వెళ్తే కానీ మీరు ఫోటోగ్రఫీ అనేది నేర్చుకోలేరు.
Okay okay
You have to be as assistant starting, then later on మీరు ఒక ప్రొఫెషనల్గా మెల్లమెల్లగా you can grow.
okay
So రాగానే అయిపోతాను నేను ఫోటోగ్రాఫర్ అని చెప్పేసి అంటే it's not that easy. దీనిలో కావాల్సింది ఓన్లీ ఫోటోగ్రఫీ కాదు, ఫోటోగ్రఫీ కావాలి, ఫోటోగ్రఫీ స్కిల్స్ కావాలి, as well as main management skills కావాలి. Main management skills. ఒక ప్రోగ్రామ్ మాట్లాడారు క్లయింట్తో, వెళ్ళాను షూట్ చేస్తానంటే కాదు, you need to showcase your work and with your words you need to impress your client. ఆ క్లయింట్కి నీ మీద కూడా నమ్మకం రావాలి.
అవును అవును
ఆ నమ్మకం రావాలంటే ఇదంతా నీ dedication, the way you posture yourself, మళ్ళీ నీ ఎర్లియర్ నీ క్లయింట్ బేస్ ఎలా ఉంది, సో ఇవన్నీ షోకేస్ చేస్తే కానీ ఒక క్లయింట్ మీద నమ్మాలి.
Okay okay Okay.
This how it works.